అందరికీ నమస్కారం అండి. అందరూ బాగుండారా? మేము కూడా బాగున్నామండి. చూడండి, గ్యాస్ పై అంతా కూడా శుభ్రంగా ఇలా సబ్బు వేసేసుకొని పీసు వేసేసి నీట్గా రుద్దేశాను. నీట్గా రుద్దేసిన తర్వాత క్లాత్ అయితే తుడిచి వేసి శుభ్రంగా కూడా ఎంత కూడా నీట్గా తుడిచేసాను. ఇలా గ్యాస్ పొయ్యి మనము ఎంత నీట్గా పెట్టుకుంటే ఇంట్లో అయితే ఇగో చీమలు అవన్నీ కూడా, ఎర్రచీమలు అవన్నీ కూడా రాకుండా ఉంటాయి. ఇక్కడ టైల్స్కి అయితే ఎంత కూడా లైజాలు అవన్నీ కూడా వేసేసి నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటాను. ఎంత కూడాను ఎప్పటికప్పుడు చేసేసుకుని తర్వాత నీట్గా చేసుకుంటానండి. ఇప్పుడైతే వంట అయితే చేస్తున్నాను. పొద్దున్నే టిఫిన్కి దోశ మటన్ తీసుకొచ్చుకున్నారు మా వారైతేను, ఒక అరకిలో దాకా. అదంతా కూడా శుభ్రంగా పసుపు ఉప్పు వేసేసి నీట్గాను పసుపు వేసుకున్నామంటే ఈ నాన్ వెజ్లో బ్లడ్ అంతా కూడా కనపడకుండా పచ్చగా బాగా నీట్గా ఉంటుంది. అంతా కూడా స్మెల్ అంతా కూడా పోతుంది. ఇది శుభ్రంగా 2-3 తడాలు కడిగేసుకొని ఒక గిన్నెలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత మళ్ళీ ఆ పని అంతా కూడా శుభ్రంగా చేసేసుకొని తర్వాత అయితే ఇప్పుడు కూర అయితే చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ కూర చేస్తున్నారు కదా, మళ్ళీ గ్యాస్ పొయ్యి అంతా కూడా నీట్గా చేసుకొని మళ్ళీ ఇప్పుడు కూర ఎందుకు చేస్తున్నారు అని అనుకోవచ్చు. నేను ఎప్పుడు పని అప్పుడే చేసేసుకుంటే మళ్ళీ కూడా చేసేటప్పుడు నాకైతే నీట్గా ఉండాలి అని చెప్పి చేసేసుకుని తర్వాత అయితే చేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ వేసేసాను, పసుపు వేసాను, కారం కూడా ఒక 3 టేబుల్ స్పూన్లు 4 దాకా అయితే వేసేసానండి దీంట్లో. ఇలాగ చేయి పెట్టకుండానే స్పూన్తోనైతే శుభ్రంగా కలిపేసుకుంటున్నాను. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక గ్లాసు నిండా అయితే, ఒక గ్లాసు కానీ 2 గ్లాసులు కానీ దీనికి సరిపోయే మోయినంగా నీళ్లు పోసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 4-5 విజిల్ దాకా పెట్టేసుకున్నామంటే మెత్తగా సాఫ్ట్గా అయితే ఉడికిపోతుంది మటను. తర్వాత అయితే మసాలా అయితే చేసేసుకుందాము. చూడండి, ఇలాగైతే వేసేసాను. టిఫిన్ వచ్చేసి దోశ అండి. దోశ లేక మటన్ కూర. మా వారైతే పొద్దున్న అయితే వెళ్ళిపోతారు, 7 గంటలకి కానీ 6:30కి కానీ వెళ్ళిపోతారు. పొద్దున్నైతే చీకటితో చేయాలని చెప్పి ఇలా తొందర తొందరగా అయితే చేసేస్తున్నానండి. గ్యాస్ కూడా శుభ్రంగా వెలిగించేసుకున్నాను. తర్వాత అయితే కుక్కర్ పెట్టేసుకుందామంటే చూడండి, గ్యాస్ అంతా కూడా నీట్గా వల్ల చాలా బాగుంది. ఇప్పుడైతే దీంట్లోకి మసాలా చేసుకుందాము. ఆయిల్ వేసేసుకొని ఉల్లిపాయ ఇలా వేసుకున్నాను ఒకటి, సన్నగా పొడవుగా కట్ చేసేసుకొని. ఇది తొందర తొందరగా పని కాబట్టి జుట్టు అంతా కూడా కొప్పు కట్టేసుకొని ఇలాగైతే తొందర తొందరగా అయితే చేసేస్తాను, టైం అయిపోతుంది, తొందరగా చెయ్యి, నేను తినేసి అయితే వెళ్ళిపోవాలని చెప్పేసి. ఇక ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోయాయి. తర్వాత ఒక్క టమాటా అయితే వేసుకున్నానండి. కొంచెం టమాటా వేసుకున్నామంటే నాన్ వెజ్లో కొంచెం పుల్లగా బాగా ఉంటుంది అని చెప్పి ఇలాగైతే వేసుకున్నాను. ఈ మసాలా అయితే మిక్సీలో అయితే వేసేసుకున్నానండి. ధనియాలు, చెక్క, లవంగాలు వచ్చేసి తెల్లగడ్డ, కొబ్బరి అవన్నీ కూడా వేసుకొని, గసాలు అవన్నీ కూడా వేసుకొని మిక్సీ అయితే పేస్ట్ లాగా అయితే చేసేసుకున్నాను. ఏదో కొంచెమేనంటే కూర అయితేను. మా ఇంట్లో మటన్ అయితే మా వారు ఒక్కరే తింటారు, నేనైతే తినను. పిల్లలు నేను చికెన్ కానీ చేపలు కానీ అయితే తింటాము. ఇదంతా కూడా మిక్సీలో దంతా శుభ్రంగా తీసేసుకొని ఇలాగా అంతా కూడా వేసేసానండి. మసాలా అంతా కూడా ఇలా టమాటాలు, పచ్చిమిరపకాయలు కూడా ఒకటి వేసాను. తర్వాత వచ్చి కరివేపాకు కూడా వేసేసి ఇలా మసాలా అంతా కూడా బాగా ఫ్రై చేసేసుకొని ఆయిల్ అంతా కూడా పైకి తేలేంత వరకు ఇలాగా బాగా ఉడికిచ్చేసుకున్నామంటే తర్వాత అయితే ఆ మటన్లో అయితే వేసేసుకున్నామంటే కూర మంచి టేస్ట్ అయితే వస్తుందండి. మసాలా అయితే ఆగుతుంది. ఇప్పుడు కుక్కర్ అయితే మూత అయితే తీసేసుకున్నాము. ఇదండి బాగా మెత్తగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఆ మసాలా అయితే దీంట్లో పోసేసుకొని కొంచెం సేపు మళ్ళీ ఉడికించుకుందాము. ఉడికించుకున్న తర్వాత కొత్తిమీర అవన్నీ కూడా వేసేసుకున్నామంటే మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఇలాగా మెత్తగా సాఫ్ట్గా అయితే వచ్చేసింది కదా. ఇప్పుడైతే ఆ మసాలా అయితే దీంట్లో వేసేసుకుందాము. చూడండి, వేసేసిన తర్వాత శుభ్రంగా కలిపేసుకొని మనం ఉప్పు టేస్ట్ చూసేసుకొని తర్వాత అయితే సాలకపోతే ఇంకొంచెం వేసుకుందాము, సరిపోతే లేదని నేనైతే ఒకే తడవ అయితే వేసేస్తాను ఉప్పు. చూడండి ఇలాగా కొంచెం పులుసు పులుసుగా అయితే చేస్తామని చెప్పి మళ్ళీ ఒక తడ కూడా పొయ్యి మీద పెట్టేసుకొని ఉడికిచ్చేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే దోశ పోసేస్తున్నానండి. మూత అయితే కొంచెం పైనే పెట్టేశాను, తీసేసానండి. ఇది కూడా రెడీ అయితే అయిపోయింది. ఇప్పుడు వెంట వెంటనే దోశ పోసేసుకుందాము. పొద్దున్నైతే నాకు చాలా పని ఉంటుందండి, హడావిడి. నిద్ర లేసామంటే దోశలోకి మటన్ కానీ చికెన్ కానీ అయితే చాలా బాగుంటుంది టేస్ట్. ఉందండి, కూర అంతా కూడా రెడీ అయిపోయింది. మళ్ళీ కూడా పెడుతున్నానండి. నేనైతే నాన్ వెజ్ ఎక్కువసేపు అయితే బాగా ఉడికిస్తాను. 2 దోశలు తిన్నా సరిపోతుంది. నేను పెద్దగా పోస్తాను. పెద్దగా పోసేసిన తర్వాత అయితే 2 తిన్నా కానీ పొట్ట అయితే ఫుల్ అయిపోతుంది. చిన్న చిన్న అయితే పోయినండి నేను. పెనం ఎంత ఉందో అంతదైతే పోసేస్తాను దోశ. చూడండి, కూర అయితే రెడీగా అయిపోయింది, చిక్కగా అయిపోయింది కదా. ఎప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుని మా వారికి అయితే ఇచ్చేస్తున్నాను. తొందర తొందరగా వెళ్ళిపోవాలంట తినేసి అని చెప్పి, 2 చాలు నాకైతే అని చెప్పేశాడు. అందుకని మనిషికి 2 లెక్కనైతే పోసేసాను నేను. ఇదండి, ఇలాగైతే చిక్కగాను కొంచెము చేసేసాను. దోశలేకైతే చాలా బాగుంటుందని మా వారికి అయితే ఇచ్చేస్తున్నానండి ఇప్పుడు.